సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం అప్సిపూర్ గ్రామం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ద్విచక్ర వాహనదారుడు అక్కడికక్కడే మృత్యువాత పడ్డాడు. అక్బర్పేట భూంపల్లి మండలం మోతే గ్రామానికి చెందిన శ్రీనివాస్ ద్విచక్ర వాహనంపై తల్లి రాజవ్వతో కలిసి అప్సిపూర్ నుండి మోతే గ్రామం వైపు వెళ్తుండగా ఎదురుగా వస్తున్న బర్రె బలంగా ఢీకొట్టడంతో శ్రీనివాస్ తీవ్ర రక్తస్రావం చోటు చేసుకుని అపస్మారక స్థితిలోకి వెళ్లడం జరిగిందన్నారు. వెంటనే గమనించిన స్థానికులు 108కు సమాచారం అందించడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న 108 సిబ్బంది శ్రీనివాస్ మృతి చెందినట్లు నిర్ధారించి తీవ్ర గాయాలైన రాజవ్వను సిద్దిపేటకు తరలించారు. అంతకుముందు అప్సిపూర్ చౌరస్తా వద్ద రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొని ఇరువురికి గాయాలు కావడం జరిగిందన్నారు. గంట వ్యవధిలోనే రెండు ప్రమాదాలు చోటు చేసుకోవడం, ఓ వ్యక్తి మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.